ఆకులు కట్టేం కాదు, నువ్వు చెప్పిన ప్రేమ జంటల్లో ఏ ఒక్క ప్రేమ జంట అయినా పెళ్లి చేసుకుందా?
అవును నిజమే, పెళ్లి చేసుకోలేదు.
మనకు కావాల్సింది పనులు జరగడమే, పెళ్ళిళ్ళు కాదు.
మీరెన్నైనా చెప్పండిరా, నా దృష్టిలో లవ్ is divine.
అరే డివైన్ విషయం పక్కన పెడితే ఈ జనరేషన్లో సిన్సియర్గా లవ్ చేస్తే మనకి ఏ వైనో విస్కీయో అదే దిక్కురా. ఇది మాత్రం పక్కారా.
వీడింతేరా, మారడు.
రే ఈ టాపిక్ అంతా వేస్ట్, కానీ నువ్వు ట్యాబ్తో ఏం చేస్తున్నారా?
చాటింగ్ చేస్తున్నాను రా.
ఏ ఏ చాటింగా లేకపోతే అదే.
వీడెప్పుడు ఇంతేరా, అదే ఆలోచనలో ఉంటాడు.
ఏ ఏ ఏ చూడండి రా. ఏ ఏ.
పోరా.
వీడేమమ్మా వీడియో ఏడిపించింది.
ఏంట్రా టీచర్ కనిపిస్తే టీస్ చేస్తావు, ఏంటి అని ఫోన్ చేస్తే ఫోన్ కట్ చేస్తావు, అమ్మాయిలు నేర్పించడం మగతనం అనుకుంటున్నారా?
ఏంట్రా టీజ్ చేయొద్దని రిక్వెస్టా డిమాండా?
రిక్వెస్ట్లు ఉండవు, డిమాండే.
డిమాండ్ ఏంట్రా? నేను ఆర్డర్ వేస్తే నువ్వు మర్డర్ అయిపోతావు.